అస్సలాము అలైకుం ప్రియమైన వార్లారా, ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడబోతున్నాం. ఆయన జీవితం మనకు ఒక గొప్ప పాఠం. ఆ వ్యక్తి ఎవరు? ఆయన సాబిత్ బిన్ అస్లం రజియల్లాహు అన్హు. ఈ మహానుభావుడు అల్లాహ్ను భయపడి ఆయన ఆదేశాలను అనుసరించి జీవించిన గొప్ప వ్యక్తి. ఆయన్ను ఇంత గొప్పవాణ్ణి చేసింది ఏమిటి? ఆయన జీవితం నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? రండి, ఈ చరిత్రను ఒక కథలా వినండి. సాబిత్ బిన్ అస్లం రజియల్లాహు అన్హు ఒక పండితుడు. ఊరి ప్రజలందరికీ ఆయన గురించి తెలుసు. ఆయన జీవితం అల్లాహ్ మార్గంలో సమర్పించబడినది. ఒకరోజు సాబిత్ రజియల్లాహు అన్హు మరణశయ్యపై ఉన్నాడు. మరణం సమీపిస్తోంది. ఈ లోకానికి వీడ్కోలు పలకబోతున్నాడు. ఊరి ప్రజలందరూ ఈ వార్త విన్నారు. ప్రజలు ఆయన ఇంటికి తండోపతండంగా వచ్చారు. అందరూ సాబిత్ రజియల్లాహు అన్హు జనాజాను చూడడానికి వచ్చారు. జనాజా చూసినవారు ఒక విషయం గమనించారు. ఆయన ముఖంలో ఒక ప్రత్యేకమైన తేజస్సు ఉంది, ఒక అందమైన చిరస్థాయి నవ్వు. అందరూ అన్నారు, ప్రభు, ఎంత అందమైన ముఖం, ఎంత తేజస్సు, ఎంత అద్భుతమైన మరణం. ప్రజలంతా ఒకే స్వరంతో అన్నారు, మంచి మరణం, మంచి మరణం. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత అందమైన మరణం ఈ వ్యక్తిని ఇంత గొప్పవాడిని చేసింది ఏమిటి? జనాజా నమాజ్ పూర్తయింది. ప్రజలు జనాజాను ఎత్తుకున్నారు. మసీదు శ్మశానానికి తీసుకెళ్లారు. ఆరు అడుగుల మట్టిలో సమాధి చేశారు. ప్రజలు వెళ్ళిపోయారు. కొందరు మసీదులోనే ఉన్నారు. చేసిన మంచి పని ఏమిటి? అందరూ ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడ ఆయన చిన్న కూతురు, అతి చిన్న కూతురు నిలబడి ఉంది. ప్రజలు అడిగారు, అమ్మా, నీ తండ్రి మరణించిన బాధలో నీవు ఉంటావు. కాని మాకొక విషయం తెలుసుకోవాలి. గత రాత్రి మేము కలలో చూశాం. నీ తండ్రి సమాధిలో కూర్చొని నమాజ్ చేస్తున్నాడు. ఇలాంటి ఫలితం పొందడానికి నీ తండ్రి ఏమి చేశాడు? ఆయన చేసిన మంచి ఏమిటి? కూతురు సమాధానమిచ్చింది, నాకు గుర్తున్న కాలం నుండి నేను సుబహ్ నమాజ్ కోసం లేవడం, నా తండ్రి ఏడుపు విని నన్ను ఎవరూ నిద్ర లేపలేదు. నా తండ్రి దుఆ విని నేను లేచేదాన్ని. సంవత్సరాలుగా నా తండ్రి కన్నీళ్లతో సుజూదులో పడి దుఆ చేసేవాడు. ఆ దుఆ ఏమిటి? అల్లా, ఎవరికైనా సమాధిలో నమాజ్ చేసే భాగ్యం నీవిస్తే ఆ భాగ్యం నాకివ్వు. ప్రియమైన వారలారా, ఇది సాబిత్ బిన్ అస్లం రజియల్లాహు అన్హు అనే మహానుభావుడి జీవితం. ఆయన అల్లాహ్ను వేడుకున్న దుఆను అల్లాహ్ ఆమోదించాడు. సమాధిలో నమాజ్ చేసే భాగ్యం ఆయనకు లభించింది. దీని నుండి మనం ఏమి నేర్చుకోవాలి? మొదట అల్లాహ్ పట్ల భయం. రెండవది, మన జీవితాన్ని అల్లాహ్ మార్గంలో సమర్పించాలి.
మూడవది దుఆ శక్తి. సాబిత్ రజియల్లాహు అన్హు చేసిన దుఆ ఒక గొప్ప విషయం. ఆయన కోరికను అల్లాహ్ నెరవేర్చాడు. మన జీవితంలో కూడా దుఆకు గొప్ప స్థానం ఉంది. ప్రతిరోజు మనం అల్లాహ్ను వేడుకోవాలి. మన పిల్లలను మంచివారిగా పెంచాలి. వారు మన గురించి చెప్పాలి, నా తండ్రి ఒక మంచి వ్యక్తి, నా తల్లి అల్లాను భయపడి జీవించింది. అప్పుడు మాత్రమే మనకు అల్లాహ్.